Hi friends, welcome to RV channel. అందరు మంచిగా ఉన్నారా అండి? అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చితే మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే బర్త్డే విషెస్ ఎవరికైనా చెప్పాలంటే కూడా కామెంట్ ద్వారా మాకు తెలపండి ఫ్రెండ్స్, మేము చెప్తాము డెఫినెట్లీ. ఇంకా ఏంటంటే మాకు మీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, మర్చిపోకండి మమ్మల్ని, జర యాది మరవకండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఏం చేయాలి ఇప్పుడు? బిడ్డని నాలుగొద్దులు ఇంకా నాలుగొద్దులు ఉంచమంటే ఉంచుతూనే లేడు అల్లుడు.
మమ్మీ, నేను కూడా ఇప్పుడు పోనే పోను మమ్మీ, నాకు ఎట్లెట్లనో ఉంది, అక్క వచ్చేదాకా ఉండాలనిపిస్తుంది మమ్మీ.
ఏం చేద్దాం బిడ్డ మరి? అల్లుడేమో సాయంత్రం వరకు తయారై ఉండమనండి, మీ బిడ్డని పంపించే ఉద్దేశం ఉందా లేదా అని.
నేను పోను మమ్మీ, అక్క వచ్చినాక అక్కతో ఎంజాయ్ చేసి ఆ తర్వాత అక్కను కూడా మా అత్తగారింటికి తీసుకుపోదామని నేను అనుకున్నా. ఈయనకు నువ్వే చెప్పమ్మా ప్లీజ్.
ఏం చెప్పినా వినేటట్టు లేడు బిడ్డ అల్లుడు.
ఈయనకి అంతా మా అత్తనే ఎక్కించిండొచ్చు కావచ్చు మమ్మీ, తీసుకురా అది ఇది అని గోల గోల చేసిండొచ్చు మమ్మీ నాకు తెలిసి.
సరే బిడ్డ, ఇక ఏం చేస్తాము, ఎన్నెట్టుకున్నాను వాడు ఉండాల్సిన దానివే, సరేనా? ఏం రంది పడకు బిడ్డ, అక్క రాగానే నిన్న అక్క ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు నువ్వు ఈడనే ఉండు, సరేనా మమ్మీ?
సరే, ఏం చేస్తా మరిగా, నా కర్మ. అక్క వచ్చినాకనే పోదాం అనుకుంటే.
నేను కూడా చిన్న ఉన్నప్పుడు మా అమ్మగారింటికి పోతే నేను ఓనంటే ఓనంటుంటి బిడ్డ. తల్లి తండ్రి ఉన్నప్పుడే అమ్మగారింటికి పోతే వాళ్ళకు కూడా సంతోషం పెట్టిన వాళ్ళం అవుతాము, మీరు కూడా సంతోషంగా ఉన్నోళ్ళు అవుతారు. అదే తల్లి తండ్రి లేనప్పుడు పట్టించుకునేటోళ్ళు ఎవరుంటారు బిడ్డ చెప్పు? అమ్మ నాయన ఉన్నప్పుడే అన్ని విధాల సంతోషం ఉంటుంది మన పట్ల.
ఏమో మమ్మీ, నాకైతే నిన్ను వదిలి అస్సలు పోబుద్ధి కాదు మమ్మీ. ఇక ఏదో బలవంతంగా పోవాల్సి వస్తుంది. ఎందుకు మమ్మీ ఈ రూల్ ఇట్లా పెట్టిర్రు, ఆడపిల్లని అత్తగారింటికి పోవాలి అని?
అదంతే బిడ్డ, ఏ ఆడబిడ్డకైనా తల్లిదండ్రిని చూస్తందుకు వచ్చిన బిడ్డకి అత్తగారింటికి పోవాలంటే దుఃఖం వస్తుంది, పుట్టింటి నుంచి మెట్టింటికి పోవాలంటే. నాకే ఇంత బాధ అవుతుంది నిన్ను ఇడిచిపెట్టి పోనీకి. వదిన ఒక్కసారి కూడా పోదు వాళ్ళ ఇంటికి, వాళ్ళమ్మ కూడా గుర్తుకొస్తుందంటవా అమ్మ మరి? ఎందుకు గుర్తుకు రాదు బిడ్డ? ప్రతి తల్లిదండ్రికి తన బిడ్డ మీద ప్రేమ, ప్రతి తన బిడ్డకి తల్లిదండ్రుల మీద ప్రేమ ఎందుకు ఉండదు? ప్రతి ఆడపిల్లకి ఉంటుందమ్మా. తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి రావాలంటే దుఃఖం వస్తుంది. పా బిడ్డ, గట్ల బయటకు పోదాము, ఏమన్నా కొనిస్తా, కొనుక్కొచ్చుకుందు బిడ్డ.
ఏమొద్దమ్మా, అక్కొచ్చినప్పుడు తెచ్చుకుంటాంలే ఇద్దరం కలిసి. నాకు కూడా మనసంతా ఏం బాగలేదమ్మా, సరేనా? పోయి ఇక్కడ హాల్లోనన్నా బయటనన్నా చెట్టు కింద కూర్చుందాం పా అమ్మ.
సరే బిడ్డ, నడువుగా చెట్టు కిందనే నిమ్మలంగా ఉంటుంది, సరేనా?
నేను చిన్నగా ఉన్నప్పుడు ఊరికే గీ చెట్టు కిందకే వచ్చి కూర్చుంటుండే కదమ్మా. అలిగినానంటే గీడనే కూర్చుంటుంటిని కదా వచ్చి.
అవును బిడ్డ, నువ్వు ఊరికే గిడికే వచ్చి అలుగుతుంటివి. ఇక నేను ఇక గోరుముద్దలు ప్లేట్లా పట్టుకొని తీసుకొచ్చి తినిపిద్దును. గిడ ఇక ఒకనాడు ఉయ్యాల కట్టమని లొల్లి లొల్లి చేసినావు బిడ్డ. ఇక గీ కొమ్మకి ఉయ్యాల కట్టుంటిని. ఇక అన్న అక్క నిన్న అస్సలే కనియకుండే, పోరగండ్లు వాళ్ళే ఎక్కి ఊగుతా ఉంటుండే. ఇక నువ్వేమో నన్ను ఊక సతాయిస్తుంటివి. ఇక ఏం చేయాలో అర్థం కాక నీ గుట్ట ఇంకో కొమ్మకి, గట్టు పక్కన ఉన్న గా కొమ్మకి ఉయ్యాల కట్టి నేను ఊపుతుంటిని. ఇక నాకు టైము దొరికినప్పుడల్లా నిన్ను గండ్లేసి ఊపుతుంటిని, అప్పుడు ఊకుందువు.
చిన్నగా ఉన్నప్పుడే మంచిగా ఉండే మమ్మీ, ఇప్పుడేమో అక్కనేమో అక్కడ, నేనేమో ఇక్కడ. ఇక అన్నయ్య కూడా పెళ్ళి అయిపోయింది, ఇక ఎవరి లైఫ్ వాళ్ళకి అయిపోయింది కదా మమ్మీ.
అంతే బిడ్డ, ఇక మీరన్నా మీ ఇళ్ళల్లో మీరు సంతోషంగా ఉండుండి బిడ్డ, నాకు గంతే చాలు. అత్తమ్మ ఈడ కూర్చున్నారా? నేను లోపల చూస్తా ఉన్నాను అత్తమ్మ, అన్ని రూమ్లు చూసి వచ్చిన, ఏ రూమ్లో లేకపోయేసరికి ఏడున్నారో అని అనుకున్నా. ఆ గిన్నె ఉన్నాం బిడ్డ, గిన్నె ఉన్నాం. గిదేంది గింత కూల్గా గింత ప్రశాంతంగా సైలెంట్గా ఉన్నారు, ఏమై ఉంటుంది? ఓహో ఇది పోతుంది కదా, అందుకేనేమో అన్నయ్య వచ్చి తీసుకుపోయే టైం అవుతుంది కదా, అందుకేనేమో ఇంత దొడ్డు ముఖం పెట్టుకొని కూర్చుంటుంది అనుకున్నా. ఇక గిడికి వచ్చేసరికి ఇక గిట్ల కూల్గా చెట్టు కింద ప్రశాంతంగా ఉన్నారు. ఇక బాధపడి బాధపడి ఏడ్చి ఏడ్చి ఇక నీరసించిపోయినట్టున్నారులే. ఇక తిండనంగానే చూడుండి దోస్తులు, మా అత్త ఎంత సంతోషంగా ఇట్లా ఎగిరి గంతులేసేటట్టు మాట్లాడుతుంది చూడు. అత్తమ్మ వంట అయిపోయింది, అన్నయ్య ఇంకా రాలేదు, మరి మీరు తింటారా అత్తమ్మ? తింటేనే వస్తా వస్తా, ఇక నేను కొంచెం అంత తింటా, మళ్ళీ ఇక అల్లుడు గిట్ట వచ్చినాక మళ్ళీ ఇంత తింటా కానీ సరేనా? పెట్టుకో నువ్వు, మేము వస్తాం. సోనీ మరి నువ్వు కూడా తింటావా?
మమ్మీ నువ్వు ఒకసారి చెప్పాలి, నేను ఒకసారి చెప్పాలా? ఒక్కరు చెప్తే అర్థం కాదా మమ్మీ? తిననీకే కదా పెట్టుమన్నావు.
ఇప్పటిదాకా మంచిగా ఉండే, ఇప్పుడు నేను మాట్లాడంగానే దీనికేం నొయ్యబట్టే. ఓయమ్మో దీన్ని పొగరికి తగ్గట్టేనే అన్నయ్య వచ్చి తీసుకుపోతుండు. అయినా కానీ ఇంత రోషం ఎందుకో ఏమో దీనికి, మా రోషం తల్లో. పో పో తల్లి పో, నీ కాడ సుక్కలు చూపేయడానికి నీకు నీ ఆడబిడ్డ ఒకటి ఉంది కదా. పోయే ఇక వస్తున్నాం, నేను వస్తున్నా, సోను వస్తుంది, పో ఇక వడ్డన చెయ్యి, వస్తుంటాం. సరే అత్తమ్మ.
ఓ అత్తమ్మ, గీడ కూర్చున్నారు గిట్లా?
ఆగో బావా, నువ్వేనంగొస్తివి?
గీ చిన్న గేట్లకేంచి వచ్చిందే.
అవునా?
సరే కానీ ఒక ముచ్చట చెప్దాం అనుకుంటున్నా బావా నీకు.
ఆ, చెప్పు, ఏందో చెప్పు.
ఇగో ఈరోజు ఉందాము ఈయన్నే, రేపు సాయంత్రం గట్లా పోదాం బావా, ఏమంటావు? అవునల్లుడు, రేపు సాయంత్రము గట్ల వండి ఇక నువ్వు కూడా రాక మస్తు తినాలి బిడ్డ, ఉండయ్యా.
ఏ పనులున్నాయి అత్తమ్మ, మళ్ళొకనాడు వీలు చూసుకొని వస్తాం గాని.
ఏ గట్ల కాదు బావా, ప్లీజ్ గీ ఒక్కసారికి. నేను ఎప్పుడన్నా ఏదన్నా కావాలని చెప్పినా బావా? గీ ఒక్కరోజు మా అమ్మల ఇంట్లుండి రేపు సాయంత్రం గట్ల పోదాము అని చెప్పిన.
నేను ఉంటే ఏందే మరి, మీ అన్న ఉండనే ఉండడు. ఇక మీ అన్న లేంది నాకు సోపతి ఇంకెవరు ఉంటారు చెప్పు? మీ నాయన ఇక ముసలాయన, ఆయనతో నేను ఎట్లుంటా? మీ అన్నుంటే నిమ్మలంగా ఇద్దరం గట్లట్లా పోయి వస్తుంటిమి.
నువ్వు ఉండు బావా, నేను మా చెప్తా తీ మా అన్నకి. అన్నయ్య బావా ఉంటాడు అన్నయ్య, నువ్వు ఉంటే ఒక్కరోజు నా కోసం బావా కోసం ఉండవా అన్నయ్య అని నేను మా అన్నకి మా చెప్తా తీయ. మా అమ్మ కూడా చెప్తుంది. ఏమే అమ్మ? చెప్తా బిడ్డ, ఉండుండి, మీరుంటే నాకు లెస్స సంతోషం అవుతుంది బిడ్డ.
ఆ సరే అత్తమ్మ, ఇగో రాని మరి, రాము వచ్చిన తర్వాత మీరు మాట్లాడుండి. రాముంటే నాకు గుట్ట ఉండబుద్ధి అవుతుంది. ఇక నేను ఎప్పుడు వచ్చినా రాము ఆఫీస్ ఆఫీస్ అని పోతాడు అత్తమ్మ. ఒకరోజు ఇంట్లుంటే ఏమవుతుందంట?
సరే అండి, నేను చెప్తా అన్నయ్యకి ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా తీ.
ఏ వద్దొద్దు, ఇప్పుడు ఆఫీస్లో బిజీగా ఉండొచ్చు సోని, తర్వాత చేసి చెప్దాం తీయు. తిందాము, నాకుట మస్తు ఆకలి అవుతుంది. పామరి.
నడువుని బిడ్డ నడువుండి, ఇక అల్లుడు ఒప్పుకున్నాడు కదా, ఇక అన్నయ్యకి చెప్దాం తర్వాత. ఇప్పుడైతే తిందాం పా, ఆకలి మీద వచ్చిందంట అల్లుడు. నడువు బిడ్డ. సరే అమ్మా నడువు, తిందాం పదా పోయి. హాయ్ దోస్తులు, మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి దోస్తులు. మరి రేపు ఏం జరగబోతుందో చూద్దాం. బాయ్ మరి. ఇక మా వదిన వంట వడ్డించడంలో బిజీగా ఉంది, అందుకే మేము చెప్తున్నాం. బాయ్ బాయ్ దోస్తులు.